ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి korikalu నెరవేరవు, చాలా బాధపడుతూ ఉంటారు, చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఏ కోరికైనా సరే నేను చిన్నపాటి రెమెడీస్ చెప్తాను, చేసి చూడండి. అది ధార్మికంగా ఉండాలి సుమా. మీరు చేయవలసింది ఏంటంటే, మనకు ఓ తాటేకు కావాలి. అంటే తాడి చెట్టుకుండే తాటేకు, ఇందులో టెంకాయ ఆకు కూడా పనికిరాదు. ఓ తాటేకు మీరు సంపాదించండి, అది ఎలాగైనా పర్వాలేదు. ఓ తాటేకు సంపాదించి మీ కోరిక ఏమైతే ఉందో ఆ కోరిక ఆ తాటేకు పైన రాయండి. రాసే కలర్ పెన్ను ఖచ్చితంగా గ్రీనే అయ్యి ఉండాలి. అంటే మీరు ఆ తాటేకు తీసుకొచ్చినా, తెంపుకొచ్చినా, దాన్ని తుంపుకొచ్చినా వెంటనే దాన్ని అలా చేయడానికి లేదు. దాన్ని 3 డేస్ మీరు ఎండలో పెట్టి అది కొంచెం ఎండిన తర్వాత అప్పుడు ఆ తాటేకు తీసుకొని మీ మనసులో కోరిక ఏమైతే ఉందో ఆ తాటేకు పైన రాయండి. అది ఎవ్వరికీ చూపించకూడదు, ఎవ్వరూ చూడకూడదు. ఆ తాటేకు తీసుకుని వెళ్ళి వాటర్లో వదిలేసి, ఒకవేళ వాటర్లో వేయడానికి కుదరలేదు గురువు గారు అంటే, ఓ తాడు ఆ తాటేకుకి ఇలా కట్టి ఎవరికీ కనిపించకుండా ఉండే చెట్టు పై భాగాన అంటే కొమ్మకి దాన్ని కట్టేసేయండి. 99% మీ మనసులో కోరిక ఏమైతే ఉందో తాటేకు పైన మీరు రాసిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి వాటర్లో వదలడానికి మాత్రమే చూడండి. అలా కుదరనిచ్చు ఓ దారంతో కట్టి చెట్టు కట్టండి. చూడండి, ఇలా తాటేకు పైన రాసిన కోరిక ఖచ్చితంగా నెరవేరిపోతుంది. తాటేకి అంత పెద్ద శక్తి ఉంది. పూర్వకాలంలో తాళపత్ర గ్రంథాలన్నీ తాటేకు పైన రాసేవారు. ఈ తాటేకుకుండే శక్తి ఏంటంటే నువ్వే కోరికైతే కోరుకుంటావో అది నెరవేరుస్తుంది. కానీ బ్లాక్ కలర్ పెన్తో రాయకూడదు, రెడ్ కలర్ పెన్తో రాయకూడదు. అయితే గ్రీన్, లేకపోతే బ్లూ, ఈ రెండు కలర్స్ మాత్రమే వాడాలి సుమా. ఇలా మీ కోరిక ఏమున్నా తాటేకు పైన రాసి వాటర్లో వదిలేసి కొద్దిగా వెయిట్ చేసి చూడండి, 100% అయిపోతుంది. కృష్ణ.